దర్శకధీరుడు రాజమౌళి, స్టార్ హీరో ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన సినిమాలు సూపర్ హిట్గా నిలిచి కోట్ల వసూళ్లు చేశాయి. స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ, ట్రిపుల్ ఆర్ లాంటి చిత్రాలు ఎన్టీఆర్ కెరీర్ను మలుపు తిప్పాయి. అంతేకాదు, దర్శకధీరుడి డైరెక్షన్లో అత్యధిక సినిమాలు చేసిన హీరో కూడా తారక్ కావడం విశేషం. సినిమాల విషయం పక్కన పెడితే సందర్భం వచ్చిన ప్రతిసారి వీళ్ళిద్దరూ వారి స్నేహం గురించి చెప్తుంటారు. తాజాగా కృష్ణమ్మ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రాజమౌళి హాజరయ్యారు. ఎన్టీఆర్పై ఆసక్తికర కామెంట్స్ చేశారు. పరిశ్రమలో మీకున్న బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరని యాంకర్ ప్రశ్నించగా ఆడియన్స్ అందరూ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. దానికి రాజమౌళి సమాధానం చెప్తూ, ఇండస్ట్రీలో నాకు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. బాహుబలి, ఈగ నిర్మాతలు సాయి కొర్రపాటి, శోభు యార్లగడ్డ నాకు మంచి స్నేహితులు. ఎన్టీఆర్ నాకు తమ్ముడితో సమానం, మిత్రుడు కాదు. నా మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ 1 అవకాశం రావడానికి రచయిత పృథ్వీతేజ కారణమని చెప్పారు. ఈ వీడియో చూసిన నెటిజన్స్ మాత్రం బెస్ట్ ఆన్సర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక అదే ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ విజయవాడ అనగానే తనకు కనకదుర్గ గుడి గుర్తు వస్తుందన్నారు. తన స్కూల్ ఫ్రెండ్స్ అందరూ గోదావరి జిల్లాల వాళ్ళని, భోజనం ఎక్కువగా పెడతారంటూ సరదాగా అన్నారు. తనకి అన్ని రకాల స్వీట్స్ అంటే ఇష్టమని తెలిపారు. కృష్ణమ్మ సినిమా మంచి విజయం సాధించాలని రాజమౌళి కోరుకున్నారు.